అయితే నేను పాస్టర్ల గురించి ఏం మాట్లాడలేదమ్మా. అంటే పాస్టర్లు చేసే మోసాలు ఎలా ఉంటాయని చెప్పేసి మా ఫ్రెండ్ రాజు అని ఒక అబ్బాయి ఒక ప్రోగ్రామ్ పెట్టి నన్ను ఇన్వైట్ చేశాడు వాళ్ళ ఊరికి. వాళ్ళ ఊరికి ఇన్వైట్ చేస్తే ఆ ఊరిలో కూర్చొని, బాబు మీరు పాస్టర్లు ఇట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పాను అన్నమాట. అంటే వాళ్ళందరూ ఫస్ట్ హిందువులే. హిందువులు ఉన్న వాళ్ళని మతం మార్చి చర్చిలకు తీసుకుపోతుంటే ప్రవీణ్ రాజు గారు నా వీడియోలు చూశారు. ప్రవీణ్ గారు మీరు ఒకసారి మా ఊరికి రండి అంటే నేను వెళ్ళాను. వెళ్తే కూర్చోబెట్టి చెప్పాను. చెప్పిన తర్వాత వాళ్ళలో కొంతమంది చర్చికి వెళ్ళడం కూడా మానేశారనమాట. అది
దేవుడు ఎలా పుట్టాడో తెలుసా మీకు?
అదమ్మా.
దేవుడు అట్లా కాదు, యేసుక్రీస్తు ఎలా.
దేవుడు ఎలా పుట్టాడా అంటే ఈ ప్రోగ్రాము రాజుగారు చేయించారు. రాజుగారు ఒకసారి మాట్లాడుతున్నారు సార్, నేను ఇప్పుడే వర్క్ ఉంది, మీరు మాట్లాడుతున్నారు సార్.
అమ్మా నమస్కారం అమ్మా, తల్లి నమస్కారం అమ్మా. ఏం పేరు తల్లి మీ పేరు?
సార్ నా పేరు చెప్తా కానీ దేవుడు పరిశుద్ధాత్మతోటి పుట్టిండు ఆయన.
అమ్మా అమ్మ నేను అది కాదమ్మా తల్లి, మీ పేరు చెప్పండి ఫస్ట్.
వినండి, అట్లా కాదండి, వినండి సార్.
మీ పేరమ్మా? అమ్మ నా పేరు గుణపాల రాజమ్మ, మాది హైదరాబాదు, మేము హైదరాబాదులో ఉంటాం.
పరిశుద్ధ
మీ పేరు పరిచయం చేసుకోండి అమ్మ. మీరు మీ పేరు పెట్టి సంబోధించాలి కదా, లేకపోతే చెల్లెమ్మ అనాలా లేకపోతే అక్కయ్య అనాలా అంటే చెప్పాలి కదమ్మా. మీరు చెప్తే దాన్ని బట్టి అంటాను.
చెల్లెమ్మని సంబోధించండి రాజుగారు.
మీ పేరమ్మా?
దేవుడు
మీ పేరు?
వినండి వినండి, నా పేరు ఏం లేదు కానీ దేవుడు, నా పేరు తృణి,
అదే పేరు లేకుండా ఎట్లున్నారమ్మా? ఏమ్మా?
పేరు తృణి అండి.
తుని. తుని గారు ఇప్పుడు చెప్పండి అమ్మా, ఏంటి మీ సమస్య ఏంటమ్మా?
ఏం లేదండి, పాస్టర్ల గురించి అట్లా ఇన్సల్ట్ చేసి వీడియోలు పుట్టడం చాలా తప్పు.
ఏ పాస్టర్ గురించి పెట్టావమ్మా తల్లి?
దేవుడు
పాస్టర్ గారి పేరు?
కాదు, దేవుడు ఎలా పుట్టాడంటే పరిశుద్ధాత్మతోటి ధరించి, మరియమ్మ గర్భం ధరించి ఆయన పుట్టిండు.
అమ్మా అమ్మా పాస్టర్ గారు, మేము అవమానించిన పాస్టర్ గారి పేరేంటమ్మా?
ఏంటండి?
ఇప్పుడు అమ్మా నేను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి, మీరు మాట్లాడి నేను మాట్లాడతా, ఎందుకంటే ఇద్దరికి అర్థం కావాలి కదా. ఇప్పుడు నా ప్రశ్న అమ్మ అమ్మ వినండి, నా ప్రశ్న ఏంటంటే మేము ఏ పాస్టర్ని అవమానించాము అది చెప్పండి ఫస్ట్.
ఏ పాస్టర్ అమ్మ తేజ పాస్టర్ని అనుమానించారు, అటు పోతే బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ని అనుమానించారు.
ఓకే అమ్మా, ఇప్పుడు బెల్లంపల్లి ప్రవీణ్ మేము అవమానించాం అంతేనా మీరు అనేది?
అది కరెక్ట్. అవును, ఈయన అమ్మ తేజని కూడా అవమానించారు.
అదే అదే చెప్తానమ్మా. విజయవాడ కనకదుర్గంని దయ్యంగా చిత్రీకరించిన వీళ్ళిద్దరు పాస్టర్లు, ఇద్దరు పాస్టర్లు కూడా విజయవాడ కనకదుర్గమ్మని దయ్యము అన్నారు, దయ్యం పట్టింది అని మేము వదిలించామని చెప్పి ఇద్దరు అన్నారు. మరి మా దేవుళ్ళని తిట్టినప్పుడు మేము ఎందుకు ఊరుకోవాలమ్మా చెప్పు నువ్వు?
మీకు ఒక్కటి చెప్పింది వినండి, వాళ్ళకు
రెండు చెప్పమ్మా, ఇంట రెండు చెప్పు.
అట్లా కాదు, వాళ్ళు మోసం చేస్తుర్రు పాస్టర్లు, అట్లా కాదు. దేవుడు పరిశుద్ధాత్మతోటి పుట్టిండు, పోషించేసిండు.
నేను ఎవరితో పుట్టాడనట్లేదమ్మా, హిందూ దేవుళ్ళని అవమానిస్తారనే ప్రశ్న వేసే దానికి సమాధానం చెప్పండి మీరు.
అట్లా కాదు, ముక్కోటి దేవతలు అందరూ కూడా యేసుక్రీస్తు కింద ఉన్నోళ్ళే అందరు కూడా. ఈయన వాళ్ళు ఎవరన్నా పరిశుద్ధాత్మతో పుట్టారా?
ఎక్కడ రాసిందమ్మా ఆ వాక్యం? ఎక్కడైనా రాసిందా అమ్మా? మీరు చెప్పిన వాక్యం ఎక్కడైనా రాసిందా?
అట్లా కాదు, దేవుడు ఏమని చెప్పిండు?
బైబిల్లో ఎక్కడైనా ఉందా ముక్కోటి దేవతలు యేసు కిందే ఉన్నారు, యేసు పైన ఉన్నారని ఎక్కడైనా ఉంటే ఆ వాక్యం చూపించండి.
అవును మరి ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి, ఇప్పుడు శంకరుడికి ఇద్దరు భార్యలు, కృష్ణుడికి 16 మంది గోపికలు, 16 మంది గోపికలు అండి.
పేర్లేంటమ్మా? పేర్లేంటి అమ్మా? పేర్లేంటి అమ్మ?
అంటే విశేషం తెలియదు కదా.
పేర్లేంటమ్మా? శివుడికి ఇద్దరు భార్యలు వాళ్ళ పేర్లేంటమ్మా?
ఏంటండి?
ఇప్పుడు శివుడికి మీరు ఇద్దరు భార్యలు అన్న అమ్మ, మీరు జాగ్రత్త, మీరు ఆవేశపడకుండా నిదానంగా మాట్లాడండి, మీకు అన్ని నిజాలు చెప్తాను నేను.
అది కరెక్ట్. ఇప్పుడు
నువ్వు చెల్లెమ్మ అని మిమ్మల్ని సంబోధించాను, మీరు అట్లనే మాట్లాడండి.
ఊరికి రమ్మని సంబోధిస్తుందండి.
ఏమ్మా?
నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నేను తప్ప వేరొక దేవుడు లేడనండి, తెలుసా?
అమ్మ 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 నేను చెప్పేది కాదు, మీ పేరు ఏదో తుని అని చెప్పారమ్మా. ఒక మాట నా ప్రశ్న అండి, శివుడికి 2 పెళ్ళిళ్ళు అయినట్టు మీరు ఎక్కడ ఏ గ్రంథంలో నుంచి చూపిస్తారు? పార్వతీదేవితో పెళ్ళి అయినట్టు నేను చూపిస్తాను, డిఫరెన్స్ ఉంది నా దగ్గర శివపురాణంలో.
గంగాదేవి ఎవరండి?
అలానే ఇంకొక ఎవరిని పెళ్లి చేసుకున్నాడు, ఎక్కడ పెళ్లి చేసుకున్నాడు, ఆమె పేరు ఏంటో కూడా చెప్తే నేను కూడా తెలుసుకుంటాను ఏ పురాణంలో ఉందో.
గంగాదేవి ఇటును గంగాదేవి శంకరుడికి ఇద్దరు భార్యలు.
కాదమ్మా, గంగాదేవిని పెళ్లి చేసుకున్నట్టు ఏ పురాణంలో ఉందమ్మా చెప్పండి పోనీ.
పురాణాలేందండి, మీదంతా తెలియదండి.
మరి కాదమ్మా, నువ్వు ఇప్పుడు నేను యేసుకు నలుగురు భార్యలు అంటానమ్మా. ఇప్పుడు అన్నప్పుడు మీరేమంటారు?
10 మంది అనండి, అంటే తప్పండి.
అయ్యా ఆధారం ఎక్కడుంది, ఆధారం ఏ గ్రంథంలో ఉందో చూపించాయా అంటారు కదా.
వినండి, నీకు వాట్సాప్ పెడతా. యేసు యేసు అనేది నువ్వు ఒక మట్టి బొమ్మవి, మట్టి మనిషి
ఎవరు? నేను మట్టి బొమ్మని. అవును, అందరూ మట్టి బొమ్మలేనమ్మా. ఇప్పుడు మట్టి బొమ్మలు అంటే బర్రెలు, దున్నలు, పక్షులు, చేపలు ఇవన్నీ కూడా మట్టితో చేసినవి. ఎందుకంటే మట్టిలో కలిసిపోతాం మనం అంతా. చెప్పమ్మా.
కరెక్ట్.
కాదు సార్, మనం మట్టి బొమ్మ అయితే ఏమో దిష్టి బొమ్మ, ఏమో దిష్టి బొమ్మ.
అందరూ సార్ ఆ చేపలు ఇవన్నీ కూడా మట్టి బొమ్మలే. అమ్మా ఇప్పుడు ఉండండి సార్, మీ సమస్య ఏంటి చెప్పండి అమ్మా, ఎందుకు కాల్ చేశారు మీరు అసలు?
కరెక్ట్ కాదండి, కరెక్ట్ కాదు అట్లా మీరు.
ఎట్లా కరెక్ట్ కాదు? ఏం కరెక్ట్ కాదు? మీరు వివరణ ఇవ్వట్లేదు, మీరు నోటికొచ్చింది మాట్లాడుతున్నారు.
మీకు మట్టి బొమ్మకి దేవుడు ఊపిరి పోసిండు, అది జీవవాయువు పోసిండు.
అమ్మ మరి దీనికి ఎట్లా బర్రెలకి దున్నలకి ఎట్ట బతుకుతున్నాయి మరి?
అందుకోసమే
అవి కూడా జీవవాయువు పీల్చే కదా, వాటికి ఎందుకు వదలేకపోయాడు దేవుడు?
ఇప్పుడు బర్రెకి గేదెలకు ఉన్నదికి వాటికి నీకు తేడా ఏముందండి? అవి నోరు మీద జీవి
ఏమీ లేదు, సేమ్ ఒకటేనమ్మా. మనం మాట్లాడుతున్నాం అమ్మ, ఇను తల్లి, ఇను తునిగారు అమ్మ, ఇనమ్మా చెల్లెమ్మ, ఒక మాట ఇను.
మాట్లాడుతూ
అవి మనం మాట్లాడతాం, మనం మాట్లాడలేవు, అంతే తేడా. సేమ్ మన ఒంట్లో ఉన్న అవయవాలన్నీ కూడా కిడ్నీలు, లివరు, పేగులు అన్నీ మనకున్నట్టే దానికి కూడా ఉంటాయి.
అంతే మరి.
రక్తం కూడా మన కలరే ఉంటుంది. అమ్మ చెప్పేది నమ్మా, దేవుడు జీవవాయువు మనకు ముక్కులో ఊతే మనం బతికినప్పుడు బర్రెలకి ఎలా ఊదాడు మరి? జీవవాయువు ఊదకుండా అవి ఎట్లా తయారైనాయి?
మరి ఫస్ట్ మానవుడిని తయారు చేసింది తెలుసా నీకు?
అమ్మ నేను అడుగుతుంది అది కాదమ్మా, నా ప్రశ్న నీకు అర్థం కాదు.
ఆయన కాకుండా దేవుడు
జీవవాయువు మనిషికి ఒక్కడికే ఎందుకు ఊదాడు, వాటికి ఊదకుండా ఎట్లా తయారైనాయి అని అడుగుతున్నా నేను.
అట్లా కాదు, వాటికి కుదిరింది నీకు కుదిరింది, కానీ మన దేవుని కాదని ఒక్క నిమిషం కూడా బతకలేము.
అమ్మా నేను అడిగేది ఏంటి మీరు ఇప్పుడు మనిషికి జీవవాయువు ఊదాడమ్మా, బాగానే ఉంది, శభాష్, మంచి పని చేశాడు దేవుడు.
పీల్చేవాళ్ళు
ఇప్పుడు మనం గాలి పీల్చే అమ్మా ఇనో నా ప్రశ్న వినమ్మా, నువ్వు తుని అమ్మా, ఇనమ్మా చెల్లెమ్మా, నా ప్రశ్న ఇనమ్మా, అరవకుండా ఇనమ్మా.
మనం పీల్చేవాళ్ళు మన ముక్కు బట్టి ఏసు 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 కాదు, మనం వినండి సార్, నేను చెప్పేది వినండి.
అమ్మా చెల్లెమ్మా, అమ్మా అమ్మా చెల్లెమ్మ, ఒక్క మాట నాది విను. మనం గాలి పీల్చి బతుకుతున్నాం, బర్రెలు పక్షులు ఇవి కూడా గాలి పీల్చే బతుకుతున్నాయి.
ఏసు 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 అవును మరి వాటికి కూడా ప్రాణం పోసిండు ప్రతి ఒక్క
ఎక్కడుంది అది? ఆ ప్రాణం పోసాడనే మాట ఎక్కడుంది?
మనకి జీవవాయువు ఊదాడు, మన మనుషులు తయారయ్యాడమ్మా.
అదేంటి
మరి బర్రెలకి, దున్నలకి, పులులు, సింహాలు, ఇప్పుడు 80 లక్షల జీవరాశులు ఉన్నాయి భూమి మీద.
బైబిల్ ఉందా నీ దగ్గర?
వాటన్నిటికి ఎక్కడ ఊదాడని ఎక్కడ ఊదా వాటన్ని కూడా ఊదాడా?
కరెక్ట్.
80 లక్షల జీవరాశులకు ఊదాడు ఆయన?
బైబిల్ ఉందా నీ కాడ?
ఉందమ్మా, ఉంది ఉంది.
నువ్వు రోజు గాలి పీలుస్తున్నావు, ముక్కుతోటి ఎట్లా పీలుస్తున్నావు?
అవును,
ఏ
ముక్కుతో పీలుస్తున్నానమ్మా.
అవును మరి ముక్కుతోటి ఆయన జీవవాయువు, ఆయన ఆత్మతోటి నిన్ను వాయువు ఊదిండు కాబట్టి
మరి బర్రెకి కూడా జీవవాయువు బర్రెకి జీవవాయువు ఊదలేదు, కానీ అవి ఎట్లా బతుకుతున్నాయి మరి? అవి కూడా గాలి పీలుస్తున్నాయి.
వాటికి కూడా జీవవాయువు పోసిండు.
అమ్మ నేను అడిగే ప్రశ్న నీకు అర్థం కావట్లేదు.
దేవుడు
మనిషికి ఊదినప్పుడు జీవవాయువు మనిషికి ఊదినప్పుడు బర్రెలకి ఎందుకు ఊదలేదు, దున్నలకి ఎందుకు ఊదలేదు, పులులకి ఏనుగులకి వీటికి ఎందుకు ఊదలేదు?
మీరు ఆంధ్ర వాళ్ళే కదా, మీరు ఆంధ్ర వాళ్ళే కదా.
ఏమ్మా?
ప్రవీణ్ కాదు, అనిల్ కుమార్ సారు వైఎస్ రాజశేఖర రెడ్డి అల్లుడు అనిల్ కుమార్ సారు ఉన్నారా?
అవునమ్మా, అవునమ్మా తెలుసు
బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిందిగా, బైబిల్ ఎట్లా పట్టుకుని ఎట్లా ప్రసంగం చేస్తాడు?
అమ్మ. బ్రాహ్మణ కులం నుంచి వస్తే వాడు చెప్పింది నిజమైపోద్దమ్మా?
ముఖ్యమంత్రి లాంటోడే చేస్తుండు.
కాదమ్మా, బ్రాహ్మణ కులం నుంచి వస్తే లేకపోతే ఇంకో కులం నుంచి వస్తే గొప్పోడైపోతారా? దేవ కులం నుంచి వస్తే దైవ కులం నుంచి వస్తే గొప్పోడైపోతారు? అబద్ధాలు చెప్పి బతికే వాళ్ళంతా దొంగలేనమ్మా నా దృష్టిలో. కులం పేరు అడ్డు పెట్టుకొని బతుకుతున్న సన్నాసులు వాళ్ళంతా.
అట్లా ఎప్పుడు అనుకోవద్దండి.
ఎందుకు అనుకోకూడదమ్మా?
దేవుడు అట్లా కాదు, వాళ్ళంటే దేవుడు.
ఇప్పుడు జీవవాయువు ఊదాడన్న నేను ఒక మాట చెప్తాను, వింటావా తల్లి?
చెప్పు,
ఇప్పుడు బైబిల్లో చాలా బూతులు చూపిస్తాను, అవన్నీ మీరు చదవగలరా మరి?
ఏం బూతులు చూపిస్తావు?
పరమగీతంలో కొన్ని చండాలమైన పదాలు చూపిస్తా, అవి మీరు విని మరి దాని అర్థం చెప్పగలరా?
చెప్పు చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
ఒక నిమిషం లైన్లో ఉండమ్మా, ఇప్పుడే తీసా. మీ దగ్గర పరిశుద్ధ గ్రంథం ఉందా? తీయమ్మా, పరమగీతం 7:7
ఏముంది చెప్పు, నేను ఇక్కడ కాలేజీలో ఉన్నా.
అమ్మా. సరే, నేను చదువుతానమ్మా, మీరు వినండి. నీవు తాళ వృక్షమంత తిన్నదానము, నీ కుచములు గెలల వలె ఉన్నవి. పరమగీతం 7:7. ఏంటమ్మా దీని అర్థం?
ఏంది ఇంకోసారి చెప్పు.
పరమగీతం 7:7, నీవు తాళ వృక్షలంత తిన్నని దానవు, నీ కుచములు గెలల వలె ఉన్నవి.
చిన్న వల్లే గెలల వల్లే ఉండునా?
అమ్మా దీని అర్థం తెలుసా తెలీదా మీకు చెప్పండి?
నాకు తెలీదు, చెప్పు, నువ్వు చెప్పు.
చెప్తానమ్మా. నీవు తాళ వృక్షం అంత తినని దానం అంటే నువ్వు తాడి చెట్టులాగా నల్లగా నిటారుగా నుంచొనున్నావు, నీ కుచములు గెలల వలె ఉన్నవి అంటే నీ సళ్ళు గెలల్లాగున్నాయి అని చెప్తున్నాడమ్మా పరమగీతం 7:7లో. ఇంకోటి చెప్తానమ్మా, పరమగీతం 7:8, తాళ వృక్షము నెక్కుకుంటుని దాని శాఖలు పట్టుకుంటుని నీ కుచములు ద్రాక్ష గెలల వలె ఉన్నవి.
గోపి గారు కొంచెము ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నానండి.
సార్ సార్ మీరు మ్యూట్లో ఉండండి సార్.
అశ్లేష సార్ కూడా లైన్లోకి వచ్చారు.
ఇప్పుడు ఇట్లాంటి పదాలు విన్నప్పుడు కొంచెం మూడు వచ్చే అవకాశం ఉంది, మీరు మ్యూట్లో ఉండండి, లేకపోతే దూరంగా వెళ్ళిపోండి ఫోన్కి.
అశ్లేష సార్, అశ్లేష సార్, నేను బాత్రూమ్కి వెళ్ళొస్తాను సార్, బాత్రూమ్కి వెళ్ళొస్తాను.
తాళ వృక్షములు ఎక్కుకుంటేని దాని శాఖ సార్, తాళ వృక్షములు ఎక్కుకుంటేని దాని శాఖలు పట్టుకుని నీ కుచ్చములు ద్రాక్ష గెలల వలె ఉన్నవి.
వెళ్ళరా వెళ్ళరా.
తాడి చెట్టు ఎక్కుదాం అనుకున్నాను, దాని కొమ్మలు పట్టుకుందాం అనుకున్నా, కానీ నీ సళ్ళు ద్రాక్ష గెలలాగా ఉన్నాయి అంటున్నాడమ్మా. ద్రాక్ష గెల ఎలా ఉంటుంది తెలుసా? పైన లావుగా ఉండి కిందకు వచ్చే సన్న కోసుగా వస్తుంది, తెలుసు కదా ద్రాక్ష గెలలు ఎలా ఉంటాయో, అలా ఉన్నాయని చెప్తున్నాడమ్మా. ఏది? పరమగీతం 7:8లో. ఇంకా పరమగీతం 8:1, పరమగీతం 8:8, we have little sister, నాకు ఒక చెల్లెలుంది, she has no breast, ఆమెకు సళ్ళు రాలేదు. What ఒకసారి చూసి చెప్తా. What shall we do our sister, నా చెల్లెల కోసం నేనేం చేయాలి, నా చెల్లెలకు సళ్ళు రాలేదు, వస్తే వేసేవాడిని అన్నట్టు మాట్లాడుతున్నాడమ్మా. ఇది ఒక మాట. ఇంకొకటి పరమగీతం 8:10, నేను ప్రాకారం వంటి దానిని, నా కుచములు దుర్గములాయను, అందువల్ల అతని దృష్టికి నేను ఆకర్షించబడితిని. ఏమంటున్నాడంటే అమ్మా, నేను ప్రాకారం వంటి అయిన దానిని, ప్రాకారం అంటే ఒక గోడలాగా నిటారు బలిష్టంగా నుంచోనున్నా, నా కుచములు దుర్గములాయను అంటే నా సళ్ళు ఎలా ఉన్నాయంటే, దుర్గములు అంటే టవర్స్ అనమాట. టవర్స్ అంటే ఏంటి, స్ట్రైట్ నిలబడి ఉంటాయి, పక్క అటు ఇటు వంగం అనమాట టవర్స్. అలా నా దుర్గములు, నా కుచములు దుర్గములు అంటే నా సళ్ళు బాగా జారిపోకుండా స్ట్రైట్గా బిగపట్టుకొని నుంచొని ఉన్నాయి, అందువల్ల అతడు నన్ను ఇష్టపడ్డాడు అని చెప్తుందమ్మా. తల్లి ఉన్నావా తల్లి? చెల్లెమ్మా,
మర్చిపోయావా?
అమ్మా చెల్లెమ్మా,
చెల్లెమ్మ మర్చిపోయినట్టుంది.
గోపి గారు కట్ చేశారండి, కట్ చేశారు, కట్ చేశారు, కట్ చేశారు.
అరే రే టైం వేస్ట్ అయిపోయింది సార్. ఏం సార్ ఇది,
ఆగండి, ఆగండి, నేను మళ్ళీ కలుపుతాను.
కలపండి కలపండి చెల్లెమ్మకి.
మళ్ళీ కలపండి. అమ్మా అమ్మా నువ్వు చెల్లెమ్మ బైబిల్ తల్లి తల్లి మీరు ఒక్కసారి బైబిల్ తీయండి అమ్మా, పరిశుద్ధ గ్రంథం తీయండి.
అర్థమైందా? దేవుడు
నేను వాట్సాప్లో తర్వాత చూస్తానండి. అది బైబిల్లో పరమగీతం గోపి గారు చెప్పినప్పుడు మీ ఫీలింగ్ ఎట్లుందండి?
పరమగీతం కాదు, యెహెజ్కేలు కూడా ఉంది. గాడిద, ఇప్పుడు యెహెజ్కేలు 23:20 అండి.
యెహెజ్కేలు అది యెహోవా.
గాడిద గుర్రం అంటే సిగ్గుమాలిన మోహము గల విగ్రహం అంటే గాడిదంత అంగము గుర్రం అంత వీర్యం ఉంటే కానీ ఆ స్త్రీలు సాటిస్ఫై గారంట. యెహెజ్కేలు 23:20 అమ్మా.
ఇంకోటి ఏంటంటే అది గోపి గారు ఒకటి మర్చిపోయారు, యెహోవా లంగాలు ఎత్తి ఏదో చూపిస్తారన్నప్పుడు అది కూడా చెప్తే ఎనర్జీ వస్తుంది.
ఆ నహూము 3 అధ్యాయం 5వ వచనం సార్ చదవనా? ఉన్నారా చెల్లెమ్మ ఉందా?
చెల్లెమ్మ విను చెల్లెమ్మ.
ఉంది ఉంది, లైన్లో ఉంది. చెల్లెమ్మ, చెల్లెమ్మ
చెల్లెమ్మ అమ్మ అమ్మ ఒక నిమిషం అందరూ సైలెంట్గా అమ్మ.
చెల్లెమ్మ.
చెల్లెమ్మ నేను ఇంకొక మాట చెప్తున్నాను చూడు. సామెతలు 5:19, ఆమె అతి ప్రియమైన లేడీ, అందమైన దుప్పి, ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నొందుచుండుము, ఆమె చేత ప్రేమ నిత్యబద్ధుడై ఉండుము. ఏం చెప్తున్నాడంటే ఆమె ఒక అందమైన అమ్మాయి, అందమైన దుప్పి అంటే ఈ లేడీ ఎలా ఎగురుతుంది, చెంగు చెంగుని ఎగురుతుంటుంది, దుప్పి ఎలా చెంగు చెంగుని ఎగురుతుంటుంది. ఎగిరినప్పుడు ఆమె రొమ్ములు చూసి నువ్వు తృప్తి పడమంటున్నాడమ్మా. మరి ఇది ఎంత మటు కరెక్ట్ చెప్పు? ఆడవాళ్ళు రొమ్ములు చూసి ఎగురుతున్నప్పుడు చూసి మనం తృప్తి పడాలమ్మా?
ఇప్పుడు అట్ట కాదయ్యా, పెళ్ళకి దేవుడు ఒక పెళ్ళం ఒక మొగుడు అయితేనే సరిపోతాడు.
అవును, నేనేం కాదనలేదే ఇప్పుడు.
అంతేగాని భార్య చచ్చిపోతే ఇంకో పెళ్లి చేసుకోమని ఉంది, కానీ ఒక పెళ్ళము ఒక మొగుళ్ళు 10 మందిని వేసుకొని తిరిగితే ఎట్లా?
అమ్మా మీరు చెప్పేది నాకు అర్థం కావట్లేదమ్మా. నేను అడిగింది ఏంటి?
నువ్వు కాదు,
అంటే బైబిల్ వచనాలకు అర్థం చెప్పండి అమ్మా. తర్వాత అట్లయితే సార్ బైబిల్ వచనాలు నా ఫీలింగ్స్ కంట్రోల్ కావట్లేదండి.
ఉండండి సార్, సార్ నేను చెప్తానా? ఓకే సార్, ఇప్పుడు ఏంటమ్మా మీ సమస్య ఏంటి చెప్పమ్మా.
చెప్పండి సార్.
అట్లా ఇంతలు చెయ్యొద్దు.
మరి యెహోవాకి ఇద్దరు భార్యలు కదమ్మా, యెహోవాకి ఇద్దరు పెళ్ళాలు ఉన్నారు కదా.
ఏసోబు ఆమెను ముట్టుకోకముందే
అరే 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 కాదమ్మా, కాదు, యెహోవాకి ఇద్దరు పెళ్ళాలు కదా, ఓహోలివా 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 అని ఉన్నారు కదా ఇద్దరు.
నీకు వాట్సాప్ పెట్టినా నువ్వు ఒకసారి చూడు.
చూస్తాలేమ్మా, నేను చూస్తాలేమ్మా.
వాట్సాప్ కాదు నీ మొహం, నువ్వు అడిగినాక సమాధానం చెప్పు నువ్వు ఫస్ట్.
మేము చెప్పిన దానికి నువ్వు వినండి. దేవుడు
అరే నువ్వు మేము చెప్పేది వినాలమ్మా. నువ్వు ఇప్పుడు వరకు బైబిల్లో బూతులన్నీ విన్నావు కదా, నీకు ఎలా అనిపించింది?
చూడు.
బైబిల్ బూతులు బాగున్నాయా చెల్లెమ్మ? ఓ చెల్లెమ్మ,
అమ్మా మీరు ఫోన్ పెట్టేయకండి అమ్మా. బైబిల్ అనేది మనం
అమ్మా బైబిల్ బూతులు బ్రహ్మాండంగా ఉంటాయమ్మా, విను చక్కగా.
సార్ సార్ చెల్లెమ్మతో నేను మాట్లాడతా, మీరు ఆమె మాతో ఎక్కువసేపు మాట్లాడదు చెల్లెమ్మ.
ఓకే మాట్లాడండి సార్, మాట్లాడండి చెల్లెమ్మతోటి.
అమ్మా చెల్లెమ్మ ఉన్నావా తల్లి?
బైబిల్ బూతులు ఎవరో తెలిసి తెలవక రాసిండేమో కానీ
ఎందుకు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాశారమ్మా బూతులు?
సార్ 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 మీరు సార్ సార్ ఉండండి. అమ్మా చెల్లెమ్మ, ఇప్పుడు ఏంటి కాదమ్మా చెల్లెమ్మ, ఏంటి నీ సమస్య ఏంటి చెప్పు, ఏంటమ్మా నీ
దేవుడు అసాధ్యమైంది ఏది కాదు. ఆయన పాస్టర్లు అంటే ఆయన అన్నదాంతో సమానం. మీరు పతనానికే కానీ రెండోది ఏమీ లేదు. ఆయన పట్టుకున్న వాళ్ళని ఆయన కరిగుడ్డు పట్టుకుని ఉంది బైబిల్లో తెలుసా?
పతనమా? కాదమ్మా, ఇప్పుడు మేరీని మరి కాదమ్మా, యేసుని బాగా సిలువేసి మేకులు కొట్టి చంపినోళ్ళు మరి వాళ్ళకేం చావు రాలేదు, మళ్ళీ హ్యాపీగానే ఉన్నారుగా ఇజ్రాయెల్ ప్రజలంతా కూడా.
ఇప్పుడున్నారా? ఇప్పుడు
ఉన్నారమ్మా.
ఎందుకు లేరు?
అమ్మ అమ్మ సార్ సార్ ఆశ్లేష్ సార్ ఒక్క అమ్మ, ఇజ్రాయెల్ ప్రజలందరూ ఆయనకి వేసిన సైనికులకి ఏమైనా శిక్ష పడిందా చెప్పమ్మా? అక్కడ పిలాతుకి ఏమైనా శిక్ష పడిందా?
పడుతుంది పడుతుంది. ఎవరు
పోనీ పిలాతే ఈ శిక్ష వేయించాడు, పిలాతుకి ఏమైనా శిక్ష పడి దేవుడు వచ్చి ఏమైనా శిక్షించాడా పిలాతుని?
అయ్యగారు పిల్లల్ని అంటే ఇన్సల్ట్ అయిపోతారు, అర్థమైందా?
కాదమ్మా, ఇప్పుడు యేసుని మొహం మీద ఉమ్మేశారు చాలా మంది, మొహం మీద ఉమ్మేసినందుకు యేసు వాళ్ళకేం శిక్ష వేయలేదుగా వాళ్ళకి.
వాళ్ళ శిక్ష ఏంటండి అర్థం కావట్లేదు.
కాదమ్మా, యేసు మొహాన యాక్టు అని చెప్పి ఊసారు యేసు మొహాన కొరడాలతో కొట్టేటప్పుడు యూదులందరూ కూడా. మరి ఊసినప్పుడు యేసు ఏం చేయలేదు కదమ్మా వాళ్ళని.
హలో
అమ్మా నా మాట వినిపిస్తుందా మీకు? అమ్మా నేను అడుగుతున్నది కదా చెల్లెమ్మ, యేసుని కొరడాలతో కొట్టేటప్పుడు యాక్టు అని చెప్పి
హలో.
చెల్లెమ్మ యాక్ట్ చేస్తుంది.
మొహాన్ని ఊశారు. ఊసినప్పుడు మరి ఏసయ్య మన ఏసయ్య ఏమనలేదు ఎందుకమ్మా?
కట్ చేశారు కట్ చేశారు కట్ చేశారు కట్ చేశారు.
మేము సువార్త, సారీ అండి నాకు వేరే కాల్ వచ్చింది. మేము సువార్త చేస్తున్నామండి, అంటే మేము సువార్త చేస్తున్నాం. సువార్త యేసు ప్రభు దేవుడు కాదు, యేసు ప్రభు దేవుడు కాదు, నరకానికి వెళ్తారు బైబిల్లో.
యేసు దేవుడు కాకపోతే ఎవరు దేవుడు? నేను ఒక హిందువునే, నేను నాయుడును, నేను నా పేరు లక్ష్మి, నేను నాయుడును, నేను అన్ని దేవుళ్ళ గురించి ఏసై దేవుడు కాకపోతే ఎవరు దేవుడు మరి?
నేను ఒకప్పుడు క్రిస్టియన్ అమ్మా. యేసు ప్రభు తన తండ్రి నిజ దేవుడు, సత్యదేవుడు, చిటికిన వెళ్తే కోవర్తని పర్వతాలు ఒక శ్రీకృష్ణుడు అమ్మ దేవుడు.
ఏంటండి?
ఇప్పుడు ఆ ప్రోగ్రామ్స్ అన్ని పెట్టింది ఆ ఊర్లో ఉన్న రాజు అనే ఒక పర్సన్ పెట్టాడమ్మా. ఆ రాజు అనే పర్సన్తో మీకు మాట్లాడండి. ఆ ప్రోగ్రామ్ నన్నే పిలిపించారు. పిలిపించి ఆ ప్రోగ్రామ్స్ ప్రవీణ్ గారు మీరు మా ఊరికి రండి, మా గ్రామంలో కొంతమంది మత మార్పులు అవుతున్నారు, అవగాహన కల్పించని చెప్పి నన్ను పిలిచి నేను వెళ్ళాను అనమాట.
నిజమైన దేవుడు కాబట్టి ప్రపంచానికి తెలియాలిగా నిజమైన దేవుడు ఎవరు.
తెలుసు మరి అందరికీ. రాజుగారు మీరు మాట్లాడుతుంటే వస్తే నేను మళ్ళీ మాట్లాడతాను, చిన్న వర్క్ ఉంది.
కానివ్వండి నేను మాట్లాడతాను అమ్మ. ఆ ప్రోగ్రామ్ చేయించిందంతా కూడా నేనే కెమెరామెన్ అక్కడ మొత్తం కూడా మేము ఇద్దరం కలిపి ఆ ప్రోగ్రామ్ చేశాము. అంటే మేము చెప్పింది ఒక మాటలో శవార్త అనుకోవచ్చు అమ్మ. ఒక శవాన్ని పూజించడం తప్పు.
శవం ఎవరు?
ఈ శవ ఎవరమ్మా?
శవం ఎవరు?
యేసు మీరు సిలువ పెట్టుకుంటారు కదా.
ఏ శవమా? ఏ శవం అయితే మరి నిజమైన దేవుళ్ళు ఎవరు?
అబద్ధపు దేవుడు ఎవరు నువ్వు చెప్పమ్మా.
నిజమైన దేవుడు యేసు ప్రభు ఒక్కడే. యేసు యెహోవా యేసు ప్రభు ఒక్కడే.
మరి అబద్ధపు దేవుడు ఎవరమ్మా? ఇప్పుడు నిజ దేవుడు అంటే
ఆయన తప్ప ప్రపంచంలో మరొక దేవుడు లేడు. నువ్వు మీరు యేసు ప్రభు తప్ప నేను ఇదిగో నేను ఒక హిందువుని, నేను అన్ని దేవుళ్ళు కొలిచా, ప్రపంచంలో అన్ని దేవుళ్ళు కొలిచా.
అమ్మా మీ తల్లిదండ్రులు మీకు దేవుళ్ళు కాదు. ఉండండి ఒక నిమిషం. మీ తల్లిదండ్రులు మీకు దేవుళ్ళా కాదా? అడిగిందని చెప్పు. మీ తల్లిదండ్రులు మీకు దేవుళ్ళా కాదా?
వాళ్ళు నిజమే, వాళ్ళు మళ్ళాంటి మనుషులు అని తెలుసుకొని
అమ్మా ఒక్క నిమిషం వినమ్మా. మీ తల్లిదండ్రులు దేవుళ్ళా మీ తల్లిదండ్రులు దేవుళ్ళా కాదా మీకు?
నా తల్లిదండ్రులు కాదు దేవుళ్ళు కాదు, నన్ను సృష్టించిన సృష్టికర్త. నువ్వు ఒకటి, నేను ఒక ప్రశ్న అడుగుతా, దానికి సమాధానం చెప్పు.
అడుగమ్మా అడుగు.
సృష్టించిన సృష్టికర్తని మొక్కుతావా, సృష్టిని మొక్కుతావా?
ఎవడు చెప్పాడు నీకు? ఆయన ఏం సృష్టించాడు చెప్పు.
సృష్టి
3 మేకులు పీక్కోలేక చచ్చిపోయాడు.
ప్రపంచాన్ని సృష్టించాడు.
ఆయన ఏం సృష్టికర్త చెప్పు అమ్మా. 3 మేకులే పీక్కోలేకపోయాడు
మీలాంటి వాళ్ళు, ఇదిగో మీలాంటి కోట్ల మంది ఈ
కాదా? మొహం మీద ఉమ్మేశారు, కొరడాలతో కొట్టారు, మొహం మీద ఫు అని ఊచారు, మొహం మీద ఫు అని ఊడిస్తే తుడుచుకొని వెళ్ళిపోయాడు.
అవును దేవుడు కాబట్టి ఓర్చుకున్నాడు, మనుషులు ఓర్చుకున్నావు కదా.
మరి
హలో హలో, నువ్వు చెప్పే నాకు చదువు లేకపోయినా కానీ దేవుడు జ్ఞానం ఇచ్చాడు.
నీకు చదువు లేదని నాకు తెలుసులే అమ్మా, నువ్వు పెద్ద నీ గురించి చెప్పక్కర్లేదు. నేను అడుగుతుంది ఒకటే, మొహం మీద ఉమ్మేయించుకున్నాడు దేవుడు ఎట్లా అవుతాడు?
అవును నిజం దేవుడు కాబట్టి ఓర్చుకున్నాడు. మరి ఇప్పుడు మనం వచ్చే దేవుళ్ళు వాళ్ళు మళ్ళాంటి మనుషులు కాబట్టి వాళ్ళు ఓర్చుకోలే.
దేవుడు ఎట్లా ఓర్చుకుంటాడమ్మా? ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు నాది ఒక డౌట్ అమ్మా. సరే నిజంగా ఓర్చుకున్నాడు. మేరీ ఉంది, వాళ్ళ అమ్మ మేరీ ఉంది కదా అమ్మ, నేను చెప్తాను నేనమ్మా.
ఆయన నిజమైన దేవుడు కాబట్టి ఓర్చుకున్నాడు. ఆయన నిజమైన దేవుడు కాబట్టి ఓర్చుకున్నాడు.
మేరీ ఉంది కదా, మేరీ తెలుసు కదా వాళ్ళ అమ్మని. ఇప్పుడు అందరి పాపాలు నేను క్షమిస్తాడని చెప్పి నువ్వు నమ్ముతున్నావా? నమ్ముతావా?
నమ్ముతాను. ఆయన తప్ప మరొక దేవుడు.
ఇప్పుడు మేరీ అదేనమ్మా, నన్ను చెప్పని అమ్మా, నన్ను చెప్పని.
నేను బల్ల గుద్ది చెబుతా, రాయి గుద్ది చెబుతా, ఆయన తప్ప మరో.
ఇప్పుడు మేరీని మేరీని ఎవరైనా రేప్ చేస్తారమ్మా?
నేను ఆంజనేయ స్వామిని కొలిచా, లక్ష్మీదేవిని కొలిచా, మొత్తం దేవుళ్ళని కొలిచా తెలుసా.
అమ్మా నేను చెప్పేది, మేరీని రేప్ చేస్తే యేసు క్షమిస్తాడా శిక్షించాడా?
అవెందుకు చేసింది?
నేనే చేస్తా మేరీని రేప్.
అది జరగని పని. అది మీరు కల్పించుకొని చెప్పుకోవటమే, అది జరగని పని అది అసలు.
నా మాట ఒక్కసారి, నా మాట వినమ్మా ఒకసారి. మేరీ విగ్రహం ఉందమ్మా, 6 అడుగుల విగ్రహం ఉంది గుణదల్లో. ఆ విగ్రహానికి
ఆమె అంటే ఊరికి ఆమె పాపం చేయలేదు కాబట్టి, అప్పుడు కాలంలో ఆమె పాపం చేయను కాబట్టి ఆమె కడుపును పుట్టాడు ఆయన.
కాదమ్మా, నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది అమ్మా, నేను చెప్పేది నమ్మా శాంతం, నువ్వు వినాలి. నువ్వు వినకుండా నువ్వు మాట్లాడితే నీకేం అర్థమైంది? నా ప్రశ్న శాంతం వినాలి,
సరే సరే సరే. నువ్వు లక్ష చెప్పినా అసలైన దేవుడు యేసయ్య తప్ప, యేసయ్య తప్ప మరొక దేవుడు లేడు.
నువ్వు వినద్దమ్మా. నా ప్రశ్న విని, నా ప్రశ్న లేదు అదే నేను చెప్తున్నా విను. మేరీ విగ్రహం వెనక అమ్మా అమ్మా నేను చెప్పేది వింటావా నువ్వు?
మీలాంటి కోట్ల మంది, కోట్ల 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 మంది ప్రచారం చేసినా యేసు ప్రభు చిటికి నేలు కూడా కదిలించలేరు.
నీ కోట్ల మంది కాదు, 2 కోట్ల మంది, 1000 కోట్ల మంది కాదు. మేరీ విగ్రహానికి వెనక బొక్క పెట్టి ఆమెతో సెక్స్ చేస్తే దేవుడు నన్ను శిక్షిస్తాడా క్షమిస్తాడా? ఇది చెప్పమ్మా చాలు, ఏమొద్దు నాకు.
పొయ్యకాలం దగ్గరకు వచ్చింది.
అదేంటి క్షమించడా?
పొయ్యకాలం దగ్గర మీలాంటి వాళ్ళకి పొయ్యకాలం దగ్గరకు వచ్చి, పొయ్యకాలం దగ్గరకు వచ్చింది.
అమ్మా నువ్వే కదమ్మా అన్నది, ఎన్ని పాపాలు చేసినా క్షమించాడు నువ్వే కదా అన్నది. నేను అన్నానా చెప్పు?
అదే పొయ్యకాలం దగ్గరకు వచ్చి ఏం లేదు.
నేను అన్నానా? ఇప్పుడు నన్ను క్షమిస్తాడా శిక్షిస్తాడా?
మీలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో చెప్తా, పొయ్యకాలం దగ్గరకు వచ్చి ఇంకా అంతకు పాపం బండి
అమ్మా నేను అడిగిన దానికి మేరీ విగ్రహం కనుక నేను బొక్క పెట్టి ఆమెతో సెక్స్ చేస్తే దేవుడు నన్ను శిక్షిస్తాడా క్షమిస్తాడా?
పొయ్యకాలం దగ్గరకు వచ్చి ఇంకేం లేదు అంతకంటే.
అమ్మా నాకు పోయే కాలం ఏసైకి వచ్చినట్టు ఏసై పోయాడులే కానీ నేను బతికే ఉన్నాను శుభ్రంగా.
ఏసై పోలా మన పాపాల కోసం ఆయన చచ్చిపోయాడు. ఆయన నిజమే.
నేను అదే అంటున్నానమ్మా.
ఆయన పెళ్లి చేసుకున్నాడా? పెళ్లి చేసుకున్నాడా?
ఇప్పుడు పెళ్ళి కొచ్చేవాడు కాబట్టి పెళ్లి చేసుకోలేదమ్మా. ఆయనకి కొచ్చేవాడు ఆయన, తెలుసా సంగతి నీకు?
వచ్చేవాడు కాదు లేదు. ఇప్పుడు మన దేవుళ్ళు అందరూ ఇద్దరు ముగ్గురు పిల్లల్ని చేసుకొని కాపురాలు చేసి పిల్లలు కన్నారు వాళ్ళు దేవుళ్ళ?
మగోళ్ళ మగోళ్ళతో సెక్స్ చేసేవాడు మన ఏసయ్య, సంగతి తెలుసా నీకు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మగవాళ్ళతో బ్యాగ్ పెట్టించుకునేవాడు మన యేసయ్య, సంగతి తెలుసా నీకు? అందుకే పెళ్లి చేసుకోలేదు ఆయన.
సరే 100 అనుకో, 100 అనుకో, అనుకో అనుకో. ఎందుకంటే ఆయన సత్యమైన దేవుడు అనుకో. అది పాపం మనం మూట కట్టుకోవటమే, మనం మూట కట్టుకోవటమే.
మేరీని రేప్ చేస్తే మన యేసయ్య క్షమిస్తాడా శిక్షిస్తాడా చెప్పండి నాకు ఒక మాట.
మనం ఇదిగో పొయ్యే కాలం దగ్గరకు వచ్చి మన పాపం మూట కట్టుకోవటమే.
అందరూ పోతారమ్మా, నేను ఒక్కనే కాదు, నువ్వు కూడా పోతావు.
కానీ
నువ్వే బతికుంటావా యేసుని నమ్ముకొని?
పోతా పోతా. నేను బతుకున్నా, మాకు పరలోక రాజ్యం ఉంది, మీకేం లేదు.
నువ్వు కూడా బతికే ఉంటావు, నువ్వేమైనా బతికే ఉంటావు, నువ్వు కూడా పోతావు.
లేకపోతే రేపు అగ్నిలో నూగుతాడు. మాకు పరలోక రాజ్యం ఉంది, మీకేం లేదు. చచ్చినా
మరి అమ్మ కాదమ్మా, ఇప్పుడు నా యేసుని నమ్మకపోతే పరలోక రాజ్యం లేదా?
లేదు.
ఇప్పుడు మీ అమ్మ మీ నాన్నగారు యేసుని నమ్మారా?
మా అమ్మ నమ్మింది, మా నాన్న నమ్మలా. మా నాన్న పోయి మా నాన్న చచ్చినా రేపు నరకంలో పడతాడు. మా అమ్మ నమ్మింది కానీ మా పరలోక రాజ్యం.
నరకంలో మీ నాన్న నరకంలో పడతాడు. బా, మీ నాన్న నరకంలో, మీ తాతలమ్మ మీ తాత.
నాకు నా తల్లిదండ్రుల కంటే నా దేవుడు ముఖ్యం. నన్ను సృష్టించి నా తల్లి కడుపులో పుట్టి నన్ను పెట్టి సృష్టించిన నా దేవుడు గొప్ప.
అది మంచి మాట చెప్పావమ్మా. ఇప్పుడు అమ్మ మీకు తమ్ముళ్ళు అన్నలు ఎవరైనా ఉన్నారా? మీకు తమ్ముళ్ళు అన్నలు ఉన్నారా? మీకు తమ్ముళ్ళు అన్నలు ఉన్నారా ఎవరైనా?
అన్నలు లేరు, చెల్లెళ్ళు ఉన్నారు.
ఆ చెల్లెలు కూడా క్రీస్తుని నమ్ముకుందా? క్రీస్తుని నమ్ముకుందా చెల్లెలు కూడా?
లేదు, మామూలు విగ్రహ ఆరాధన చేసేది.
చేసి ఆమె నరకమేగా, వాళ్ళ ఆయన కూడా నరకమేగా.
ఎవరిష్టం వాళ్ళది. దాంట్లో డౌటే లేదు, డౌటే లేదు అందులో.
మరి అంబేద్కర్ కూడా యేసుని నమ్మలేదు, ఆయన ఎక్కడికి వెళ్తాడమ్మా?
యేసయ్య నమ్మని వాళ్ళందరూ నరకమే, దాంట్లో డౌటే లేదు.
ఏది అంబేద్కర్, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ వీళ్ళు కూడా, భగత్ సింగ్ మన స్వాతంత్ర సమర యోధులందరూ నరకానికేనా?
ఎవరైనా యేసయ్య నమ్మిన వాళ్ళు ఒక్కళ్ళే పరలోక రాజ్యం పోయింది.
ఇప్పుడు నేను కూడా యేసయ్యని నమ్ముకో అమ్మ, నేను కూడా యేసయ్యని నమ్ముకుంటే
అందరూ నరకాలే. సరే సరే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అమ్మ నేను కూడా ఈ పరలోకానికి వస్తానా?
ఇప్పుడు మన గొలిచి
నేనమ్మా నేను నేను
ఒక్క నిమిషం, మన గొలిచి వెంకటేశ్వర స్వామి కానీ, ఆంజనేయ స్వామి కానీ, శివుడు కానీ, వీళ్ళు కానీ ఇద్దరు ఇద్దరు పిల్లలు కాడ పొనుకొని పిల్లలు కన్నా వాళ్ళు దేవుళ్ళ?
ఎవరమ్మా వాళ్ళు? ఏ పేర్లు చెప్పమ్మా? వెంకటేశ్వర స్వామి ఇద్దరిని చేసుకో అమ్మ.
వాళ్ళు మళ్ళాంటి మనుషులు. నేను తెలియక తెలియక పూజలు చేసే ఒకప్పుడు తెలియక చేసా.
అమ్మ ఇప్పుడు నువ్వు కాదమ్మా, వెంకటేశ్వర స్వామి ఇద్దరు అన్నావు, భార్యలు అన్నావు, ఎవరెవరు పేర్లు చెప్పు
అయ్యో నేను అంత తప్పు చేస్తున్నానని తెలుసుకున్నాను లాస్ట్కి.
అమ్మా. నువ్వు మాట అంటాం కాదమ్మా, యేసుకు కూడా 100 మంది ఉంపుడు గత్తెలు ఉన్నారని చెప్తా, మేరీకి నలుగురు మగవాళ్ళతో సెక్స్ చేసిందని చెప్తా.
అది అబద్ధం, అది అబద్ధం. మన పొయ్యే కాలం దగ్గరకు వచ్చి మనం మాట్లాడితే పిచ్చి పిచ్చిగా మాట్లాడటం
మరి నువ్వు చెప్పే కూడా అబద్ధం. వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భార్యలు అన్నావు, ఎవరో పేర్లు చెప్పు, పేర్లు చెప్పమ్మా.
తెలుసా? అంత గొప్ప దేవుళ్ళు అంటున్నావంటే రేపు నువ్వేం తవ్వుతావు?
ఏమైనా నేను అందరు నువ్వు చచ్చినట్టు నేను చేస్తాను. క్రైస్తవులందరూ కుక్క సాగు చావలేదా? చాలా మంది క్రైస్తవులు కరోనా వచ్చినప్పుడు 1500 మంది పాస్టర్లు చచ్చిపోయారు, ఇంకేం చెప్తావు మరి?
మీరందరికీ ఒక రోజు ఉంది.
హలో
పెట్టేశాను గోపి గారు, పెట్టేశారు.
పెట్టేసింది నీ అమ్మ సోది ముండది.
కలుపుదాం, నేను మళ్ళీ కలుపుదాం.
కలపండి కలపండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో.
అంటే ఇది బైబుల్ సెక్స్ పుస్తకం అమ్మా. బైబుల్ ముడ్డు చూసుకునే తప్ప దేనికి పనికిరాదు.
కాదు కాదు, అది ఎంత పాపం మూట కట్టుకుంటున్నా అన్న.
బైబుల్ ముడ్డు చూసుకోవడానికి కావాలంటే మీకు ఆధారాలు చూపిస్తారు రాజుగారు.
నువ్వు ఒక అన్న లాంటి నేను చెబుతున్నా, అది పాపం, అది పాపం.
మీరు ఆధారాలు చూపించమంటారా?
బైబుల్లో సళ్ళు అమ్మ,
నేను అన్ని దేవుళ్ళు కొలిస్తే అది
బైబిల్ ఎంత సెక్స్ పుస్తకమో?
బైబుల్లో సళ్ళు పిసికించుకోవడం, నోట్లో అంగం పెట్టించుకోవడం బైబుల్లో ఉన్నాయి, నేను చూపిస్తాను మీకు, మీరు చూస్తానంటే బైబుల్లో ఉంది
పాపం, అది పాపం. మనం అనుకోవటం పాపం. నీలాంటి వాళ్ళు కోట్ల కోట్ల మంది అన్నా కానీ ఏసయ్యని మనుషులు ఇంతగాని మార్చలేరు.
అమ్మ. బైబుల్లో సళ్ళు మూడు వచ్చినప్పుడు సళ్ళు పిసికించుకోవటం, మూడు వచ్చినప్పుడు ముద్దులు పెట్టుకోవటం, మూడు వచ్చినప్పుడు ఒకరికొకరు చీకటం, ఇవన్నీ బైబుల్లో ఉన్నాయమ్మా, నేను చూపిస్తాను.
ఇంకా ఎక్కువ అవుతారు. ప్రపంచం నువ్వు చూస్తాడు, ప్రపంచం మొత్తం ఏసై నమ్ముకున్న వాళ్ళు మొత్తం మారిపోతారు చూస్తాను.
నీ దగ్గర బైబుల్ ఉందా?
నీ దగ్గర తీయమ్మ పరమగీతం 8:8 ఒకసారి.
ఉంది, చేస్తాను. కావాలంటే మీరు ఎక్కడ ఉన్నారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఏసై నమ్ముకున్న పెద్ద పెద్ద పాస్టర్లు ఉన్నారు, వాళ్ళ ముందుకు వచ్చి మాట్లాడి మీకు దమ్ము. హనీ జాన్సన్ ఉన్నారు తెలుసా?
ఎవడమ్మా పాస్టర్ పేరు చెప్పమ్మా.
హనీ జాన్సన్ తెలుసా?
అని చేసిన నా ఫోన్ ఎత్తుతాడు కనుక్కో అమ్మా, గోపి అని చెప్పు, నా ఫోన్ ఎత్తితే నేను వచ్చేస్తాను మరి.
వైరల్ అయ్యి ఇప్పుడు హనీ జాన్సన్ మీ అందరు తాట తీస్తాడు. హనీ జాన్సన్
అదే మాకు కావాల్సింది, అదేమ్మా మేము తిని కూడా సిద్ధంగా ఉన్నాము, ఎక్కడికి రావాలో చెప్పను, మేము వస్తాం.
మీ అందరు తాట తీసే వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు తెలుసా? పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు. మీరు మాట్లాడటానికి కూడా గజ గజ వణికిపోవాలి.
కాదమ్మా, ఇప్పుడు నీ కొడుకు ఎదురుగా నీ కూతురు ఎదురుగా బైబిల్లో నువ్వు వచ్చినా నువ్వు చదవగలవా మరి? ఒకసారి పరమగీతం 7:8 అమ్మా,
నా నిజమైన దేవుడు కాబట్టి నేను చదవగలను.
పరమగీతం 7:8 ఒకసారి నేను చదువుతాను, పోనీ నువ్వు వింటావా?
హలో, నువ్వు చదవమంటే నేను చదివేది, నా దేవుడు గొప్పోడు.
నువ్వు చెవులతో పెట్టుకో, నేను చదువుతాను విను, పోనీ నువ్వు, నేను చదువుతాను విను, వింటావా మరి?
నాకు చదువు లేదు, నువ్వు నేను ఎట్ట నమ్ముతా? నేను ఒక పాస్టర్ను పెట్టుకుంటాను, ఆయన చేత చదివిస్తాను, నువ్వు రా దగ్గర కూర్చో, అది అప్పుడు తెలిసిద్ది ఏ దేవుడు గొప్పోడు అని.
ఎప్పుడు చెప్పు, ఎప్పుడు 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 అనేది ఎప్పుడు ఎప్పుడు?
ఇదిగో నువ్వు 100 చెప్పినా నీలాంటి వాళ్ళు కోట్లాది కోట్లాది మంది ఉండగానే నా దేవుడి గురించి ఇంకా ఎక్కువ అయితే కానీ తక్కువేం కాదు.
ఇదిగో నేను ఒక మాట, పరమగీతం 7:7 నీవు తాళవృక్షం తిన్నదా నీ కుచములు గెలల వలె ఉన్నవి అంటే నువ్వు తాడి చెట్టులా ఉన్నావు, నీ సళ్ళు గెలల్లాగా ఉన్నాయని చెప్పి పరమగీతం 7:7 అంటున్నాడు.
అది తప్పు, తప్పు, పాపం మూట కట్టుకుంటావు.
ఓకేనా? పరమగీతం బైబిల్లో ఉంది కదా.
లేనిది ఉన్నట్టు సృష్టించి మాట్లాడ మాకు, లేనిది ఉన్నట్టు కవిచ్చి మాట్లాడుతున్నావు నువ్వు.
ఏమంటే రాజుగారు ఒక చిన్న డౌట్ అండి, ఒక నిమిషం ఆగండి. రాజుగారు, ఒకవేళ ఇప్పుడు ఈవిడ హనీ జాన్సన్కి లైన్ కలిపితే మీరు మాట్లాడగలరా?
చెప్పండి చెప్పండి.
అంత ధైర్యం ఉందా?
మాట్లాడతాను నేను వివరిస్తాను, కలపండి అమ్మా, మీరు కలపండి అమ్మా.
ఓకే, మీరు ఓకే, మీరు ఏమనుకో, ఓకే, నేను హనీ జాన్సన్ నెంబర్ చెప్తానమ్మా, మీరు కలుపుతారమ్మా లేదా మీ దగ్గర ఉందా హనీ జాన్సన్ నెంబరు?
నా దగ్గర లేదు, మీరు కలపండి. ఇదివరకు ఉండేది ఇప్పుడు లేదు, కలపండి, నేను మాట్లాడతా.
వాడు మా నెంబర్లు బ్లాక్ చేశాడమ్మా, వాడు
అంటే మా ఫోన్లో ఎత్తానమ్మా. కాదు కాదు, నెంబర్ చెప్తాను, మీరే కలపండి అమ్మా.
నెంబర్ లేదు, నేను నెంబర్ రేపు కనుక్కొని రేపు చేసి కలుపుతా ఫోను.
బ్లాక్ చేశాడు మా నెంబర్లో. సరే, మీకు మిమ్మల్ని మతం మార్చిన పాస్టర్ కన్నా, మిమ్మల్ని మతం మార్చిన పాస్టర్ కన్నా కలపండి అమ్మా, మిమ్మల్ని మతం మార్చిన పాస్టర్ కన్నా
రేపు ఎందుకు ఇప్పుడే చెప్తాను నెంబరు. కాదమ్మా.
ఒకళ్ళేం మార్చలా, నేను తెలుసుకున్నా నిజమైన దేవుడు.
కలపండి. అది ఏ చర్చికి వెళ్తావు నువ్వు?
వీళ్ళందరూ మనలాంటి మనుషులు అని తెలుసుకొని తీసి అవతల దెంగి దేవుణ్ణి నమ్ముకున్నాను.
ఏ చర్చికి వెళ్తావా? కాదు అమ్మ, అమ్మ అమ్మ ఏ చర్చికి వెళ్తావు చెప్పు, ఏ చర్చికి వెళ్తావు నువ్వు?
నేనా? నేను ఒక చర్చి కానే కదా, అన్ని చర్చిలు ఏది అందుబాటులో ఉంటే అక్కడికి వెళ్తాను. నేను ఎక్కువ నమ్మేది ఇది చిలకలూరుపేట ఉంది కదా, తండ్రి సన్నిధి, తండ్రి సన్నిధి.
అక్కడికి వెళ్తావు. చిలకలూరిపేట మంచిదమ్మా, భలే చెప్పావు. చిలకలూరిపేట మంచి ఫేమస్లే అమ్మా. ఇప్పుడు మీరు ఆయన కలుపు లేకపోతే
సరే, ఇదిగో పాస్టర్లు తప్పేమో కానీ దేవుడు మటుకి ఆయన తప్ప మరొక దేవుడు లేడు.
ఏం చేస్తాడమ్మా?
పాస్టర్లు తప్పేమో.
ఇప్పుడు నేను నమ్ముకుని నాకు కలిగే లాభం ఏందో చెప్పు. నాకు కలిగే లాభం ఏంటి?
ఏంది
నాకు కలిగే లాభం ఏంటి? నేను నమ్ముకున్న యేసయ్యని నమ్ముకున్నానమ్మా.
నువ్వు నమ్ముకుంటే అట్ట మాట్లాడు, నువ్వు నమ్ముకుంటే అట్ట మాట్లాడు, నువ్వు నీ నోట్లోంచి మాటలు కూడా రావు.
సరే, నువ్వు నీ మాటకే వస్తా. నమ్ముకున్నాను, నమ్ముతున్నా కాదమ్మా, నేను ఈ రోజు నుంచి నమ్మితే నాకు వచ్చే లాభం ఏంటి అని అడుగుతున్నాను నేను.
రేపు నువ్వు నరకంలో పడకుండా పరలోక రాజ్యంలోకి వెళ్తావు, నీకు సావు ఉండదు ఇక.
ఏది నరకంలో పడకుండా. మరి అమ్మా నేను ఒక మాట చెప్తానంట, మరి యేసుని ఆయన చనిపోకముందు కోట్ల మంది జనాభా ఉన్నారు, వాళ్ళందరూ కూడా చచ్చిపోయారు, మరి వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
వాళ్ళు పరలోక రాజ్యంలోనే ఉన్నారు.
మోషే అబ్రహము
ఆయన నమ్ముకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు పరలోక రాజ్యంలో ఉంటారు.
కాదమ్మా, మోషే అబ్రహం ఉన్నాడు చూసావు, మోషే ఉన్నాడు, అబ్రహం ఉన్నాడు.
వాళ్ళు కూడా పరలోక రాజ్యంలోనే ఉన్నారు.
మరి యేసుని నమ్మలేదుగా, యేసుని నమ్మలేదు వాళ్ళు.
ఎవరు మోషేనా?
పోనీ యేసుప్రభు వాళ్ళ అమ్మమ్మమ్మ, యేసుప్రభు వాళ్ళ అమ్మమ్మ
నువ్వు చూసావా?
యేసు ప్రభు వాళ్ళ అమ్మమ్మ కూడా నమ్మలేదు కదా. యేసు ప్రభు వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ తాతలు ముత్తాతలు అందరూ కూడా యేసుని నమ్మలే. మరి వీళ్ళందరూ ఎక్కడికి పోతారు?
వాళ్ళు నమ్మకపోతే పోరు, నమ్మిన వాళ్ళే పోతారు.
అంటే మోషే అబ్రహము వీళ్ళు కూడా అమ్మా
ఎవరు రక్షణ? ఇదిగో నా పిల్ల ఉంది, మా అమ్మాయి
అంటే
కాదమ్మా, ఆదాము
ఉంది. మా అమ్మాయి నమ్మలేదంటే అమ్మాయి నరకానికి పోయింది.
యేసుక్రీస్తు వాళ్ళ అమ్మమ్మ కూడా?
నేను నమ్మితే నేను పరలోక రాజ్యాన్ని పోతా.
అమ్మా, ఆదాము ఉన్నాడమ్మా, ఆదాము ఆదాము ఆదాము
ఎవడొద్దన్నాడు? ఎల్లు ఎల్లు యాపిల్ కాయలు తిను. ఎవడొద్దన్నాడు?
హలో,
ఆదాము ఎక్కడికి పోతాడమ్మా? ఫస్ట్ అది మానవుడు కదా, బైబిల్లో ఆదాము ఉన్నాడు కదా, యేసుని నమ్మలేదు, ఆయన ఎక్కడికి
ఇప్పుడు ఈ సృష్టి మొత్తం ఆయన నుంచి వచ్చిందే, ఈ మనుషులు మొత్తం ఆయన నుంచి వచ్చిందే.
మరి ఆయన ఎక్కడికి వెళ్తాడు? ఆయన ఎక్కడికి వెళ్తాడు? ఆయన ఎక్కడికి వెళ్తాడు?
ఆయన రేపు ఏం చేస్తాడు దేవుడు తీర్పులో?
కాదమ్మా, నువ్వేమన్నా యేసు అమ్మ కాదమ్మా, యేసు ప్రభువుని నమ్మకపోతే నరకమైన.
ఎందుకంటే తెచ్చిపెట్టిందే పాపం ఆయనగా, ఫస్ట్లో తెచ్చిందే ఆయనగా, దెయ్యం మాటలేని సాతాను మాటలే.
అవ్వ ఆదాము ఎక్కడికి వెళ్తారు అమ్మ? అవ్వ ఆదాము ఎక్కడికి వెళ్తారు? అవ్వ ఆదాము ఎక్కడికి వెళ్తారు?
అవ్వ ఆదాము అది ఇంకా తెలీదు నాకు, అంత అనుభవం లేదు. కానీ వాళ్ళకి తీర్పు ఉంది రేపు.
ఏం తీరుతుంది?
ఎందుకంటే ఆ రోజు చేయొద్దని పని చేసింది అవ్వ ఆదామేగా.
అయితే సరే, అవ్వ ఆదాము తప్పు చేస్తే వాళ్ళు వెళ్ళరు స్వర్గానికి.
అది
వాళ్ళు యేసు నమ్మలేదు కదమ్మా, మరి ఎట్లా వెళ్తారు స్వర్గానికి?
నమ్మలేదా నువ్వు ఎట్ట చెప్పగలుగుతా?
యేసు లేడు కదమ్మా అప్పుడు.
నువ్వు నమ్మలేదా నువ్వు ఎట్ట చెప్పగలుగుతా?
అవునమ్మా, ఆదాము పుట్టినప్పుడు యేసు ఉన్నాడా? యేసు లేడు కదా.
ఏసే కదా అవ్వ ఆదాము సృష్టించింది, ఏసలేడంట. నువ్వు అసలు మైండ్ ఉందా లేదా నీకు?
కాదు నువ్వు నీకు అర్థం కావట్లేదు. యెహోవా ఉన్నాడు అప్పుడు, యేసు లేడు కదమ్మా.
నాకు అన్నీ అర్థమైంది.
కాదమ్మా, యేసు లేడు కదా అప్పుడు.
నీలాంటి కోట్ల మంది చెప్పినా మేము వినంలే. కానీ
నేను వింటాం కాదు, నా డౌట్లు చెప్పమ్మా. నేను నిన్ను నువ్వు మతంలో ఆ క్రైస్తవ మతంలో ఉండు.
ఎన్నో ఎన్నో అస్సలు ఎన్నో, ఎందుకంటే నేను నిజమైన దేవుడు నమ్మే, నేను అస్సలు
అవునమ్మా, నేనేం కాదనలేదు, నా డౌట్లు చెప్పు కొంచెం అంతే. నువ్వు ఆ మతంలోనే ఉండు, నేను కూడా నమ్ముతున్నా, ఈ రోజు నుంచి నమ్ముతా అని చెప్తున్నాను. నువ్వు నాకు కొన్ని డౌట్లు తీరితే నేను కూడా నమ్ముతాను, దాంట్లో తప్పే ఉంది.
డౌట్లు చెప్పేది ఆయన తప్ప మరొక దేవుడు. ఇప్పుడు మనం కొలిచే దేవుళ్ళు మనలాంటి మనుషులు. ఇప్పుడు నువ్వు ఒక మనిషివి, నిన్ను నేను ఎట్ట కొలుస్తాను? నువ్వు నాకు లాంటి సరి సమానంగా.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి మనిషేనా?
ఈ దేవుళ్ళు కూడా అంతే, ఈ దేవుళ్ళు కూడా అంతే.
వెంకటేశ్వర స్వామి మనిషేనా? ఇప్పుడు వెంకటేశ్వర స్వామి మనిషేనా?
మనలాంటి మనిషే
ఎక్కడుంది ఆధారం? ఎక్కడుంది?
ఉంది, ఉంటే ఉంది అంతే.
ఎక్కడా? యేసు గే మగవాళ్ళు మగవాళ్ళతో సెక్స్ చేసేవాడు యేసు అంట.
అది మరి
నేను నోటి మాట అంటే సరిపోదు, ఆధారం కావాలిగా.
కాదు కదా, ఆయన ఒక మనిషే.
ఇప్పుడు నేను ఒక మాట అడుగుతానమ్మా, ఒక స్త్రీమూర్తిగా చెప్పు, నాకు ఒక చిన్న డౌట్ ఏమొద్దు.
నేను తర్వాత మాట్లాడితే నీకు అన్ని వివరంగా చెప్తా.
కాదు కాదు, చిన్నది ఒక్కటే అడిగేసి మేరీ, చిన్న మాట, చిన్న మాట, ఒక్క మాట, ఒక్క మాట అంతే.
తర్వాత నేను పనిలో ఉన్నా ఇప్పుడు, తర్వాత.